సంఘాన్ని ఏమన్నంటే చీమ కుట్టినట్టు కూడా ఉండదు కొంతమందికి. పదవి ఇచ్చేస్తే చాలు పడుంటారు అన్నమాట. అలా సురేష్ అనే దగ్గర ఉంటే ఎంతకాలం ఉన్నా అంతే, నీకు ఒక్క పదవి కూడా ఇవ్వడు. నువ్వు మా దగ్గరికి రా, నీకు బ్రహ్మాండమైన పదవులు ఇచ్చేస్తాం. ఇవి ఇలా కూడా ఎర్ర వేస్తున్నారండి. పదవులు ఎర్ర ఏంటి? దేవుని పనికి పదవులతో సంబంధం ఉందా? అని పదవిస్తే వెళ్ళిపోతావా నువ్వు? నీకు పదవి ముఖ్యమా, వాక్యం ముఖ్యమా, దేవుడు ముఖ్యమా? పదవులు ఇస్తే సంఘాన్ని చులకం చేసేస్తారా? జాగ్రత్త, పదవులు మిమ్మల్ని దేవుడి నుంచి దూరం చేసేస్తాయి. పదవులకు ఆశపడేవాళ్ళు సాతానును అనుసరించేవాళ్ళు. సురేష్ పదవి కొరకు కువైట్ రాలేదు, పదవి కొరకు ఆశపడట్లేదు కూడా. పదవి కాదు మనకు కావాల్సింది, ఆత్మల రక్షణ. అది పదవి ఉంటేనే, పదవి ఉంటేనే చేస్తాం అనుకోవడం, పదవి ద్వారా మాత్రమే చేస్తాం అనుకోవడం అది వాక్య వ్యతిరేకము. ఇంతవరకు మీరు ఎటువంటి వాక్యం విన్నారో, ఎంత జ్ఞానాన్ని మీరు వృద్ధి చేసుకున్నారో దాని గురించి ఆలోచించండి. పవిత్రంగా, పరిశుద్ధంగా, దేవునికి అనుకూలంగా ఎలా బ్రతకాలి, అలా బ్రతుకుతూ దేవుడు మనకు అప్పగించిన బాధ్యతలను మనం ఎలా నిర్వర్తించాలి. మన బ్రతుకు కాలంలో తండ్రి చెంతకు అనగా సంఘము దగ్గర.